రామన్నపేటలో కాంగ్రెస్ పార్టీ భారీ ర్యాలీ. రైస్ మిల్ చౌరస్తా నుండి ప్రభుత్వ జూనియర్ కాలేజీ వరకు ర్యాలీ. రామన్నపేట గల్లీ గల్లీలో నిండిపోయిన కార్యకర్తలు, ప్రజలు, నాయకులు, మహిళలు ర్యాలీలో పాల్గొన్న మునుగోడుMLA భువనగిరి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శాసనమండలి మాజీ deputy chairman Neti Vidyasagar Rao, M L A Vemula Veeresham, Bhuvanagiri M P అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, సిపిఐ నాయకులు ఫైల్లా దామోదర్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పున్నా కైలాష్ నేత, కోఆర్డినేటర్ వెంకటరమణ, నకిరేకల్ నియోజకవర్గ ముఖ్య నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం చామల కిరణ్ కుమార్ రెడ్డికి భారీ మెజారిటీతో లక్ష్యంగా ముండు టెండను సైతం లెక్క చేయని ప్రజలు, కార్యకర్తలు సుమారుగా పదివేల మంది ర్యాలీలో పాల్గొన్నట్టు అంచనా. చామల కిరణ్ కుమార్ రెడ్డికి భారీ మెజారిటీ ఇస్తామని స్పష్టం చేసిన రామన్నపేట ప్రజలు.
ఏదైతే మీ కెనాల్స్ ఉన్నాయో, పెండింగ్ కెనాల్స్, పిల్లాయపల్లి, ధర్మారెడ్డి, ఆసిఫ్ ఆసిఫ్ నగర్ కాలువలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మొన్న రేవంత్ రెడ్డి గారు భువనగిరికి వచ్చినాడు చెప్పిండు. ఏమని? లక్ష్మీనరసింహ సాక్షిగా ఇవన్నీ అతి త్వరలో కంప్లీట్ చేస్తా అని ఎమ్మెల్యేల ముందు చెప్పిండు. నాకు తెలుసు బీఆర్ఎస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇదో లెక్క కాదు. లక్షన్నర కోట్లు కాళేశ్వరం మీద పెట్టి ఆగం చేసే పైసలల్లా ఒక ఐదు వేలు పదివేల కోట్లు ఖర్చు పెడితే, ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టుంటే ఇవాళ మీ అందరి పొలాలు సక్సెస్ సామలమయ్యేటి, మనకి ఇబ్బందులు ఉండేవి. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే కాలువలు అయితే కమిషన్లు రావని చెప్పి మన ఆస్తులన్నీ తీసుకుపోయి కాళేశ్వరంలో తలిగేసి పిల్లర్లన్నీ కూలిపోయినాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టిన నాగార్జున సాగర్ అయిందా అత్త? గతంలో శ్రీశైలం ప్రాజెక్ట్ అయిందా? ఎందుకంటే మనం ఒక మంచి ఆలోచనతోటి ప్రాజెక్టులు చేస్తాం. అట్నే ఇక్కడ కొద్దిగా రైల్వే స్టేషన్ లో కూడా రైళ్ళు ఆగుతలేరని చెప్పిండ్రు. కోవిడ్ తర్వాత ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి, రైల్వే స్టేషన్ లో రైళ్లు ఆగుతలేవని. హండ్రెడ్ పర్సెంట్ మనము ఈ ఈ దీన్ని చర్చకు తీసుకొస్తాం. పార్లమెంట్ లో మనకు కావాల్సినటువంటి రైల్వే స్టేషన్, మీ కనెక్టివిటీ, అలాగే ఈ హైవే కూడా, ఈ భువనగిరికి ఈ చిట్యాల మధ్యన హైవేని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి అన్ని ఊర్లు పెరిగినాయి కానీ ఇక్కడ ఇంకా సింగిల్ రోడ్డే నడుస్తుంది అక్కడిక్కడ. దీన్ని కూడా డెఫినెట్ గా ముందుకు పోయి పనిచేస్తాం మేము. ఎందుకంటే దీని విషయంలోనే కాదు, హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అప్పట్లో ఒక దొర, పిట్టల దొర అంటే పిట్టల దొర అల్లుడు వచ్చి శంకుస్థాపన చేసిపోయిందంట. ఇక శంకుస్థాపన చేసి అటే వీకిండు, మళ్ళీ రాలేదు, హాస్పిటల్ కట్టలేదు. హాస్పిటల్ కి సంబంధించినటువంటి వంద పడకల హాస్పిటల్ కూడా ఇక్కడ మనం కట్టే ప్రయత్నం చేస్తామని. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే పదేళ్ల తర్వాత కాంగ్రెస్ వచ్చింది, ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే. బంగారు తెలంగాణ చేయాలనుకుంది మనం, కానీ అనుకోకుండా మన ఈ దుష్ట శక్తులు వచ్చి ఇక్కడ కూర్చొని పదేళ్లు మన ఆస్తులు దండుకొని నీళ్లు నిధులు నియామకాలన్న నినాదంతో తెచ్చుకున్న తెలంగాణలో మూడు అంశాలను తుంగలోకి దొక్కినటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి తల్లిదండ్రులకు ఒకటే విన్నపం, మీకున్న సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం చేస్తా. ఎందుకంటే రాజగోపాల్ అన్నుండు ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు, రాజగోపాల్ అన్నకు గతంలో ఎంపీగా ఉండి కూడా మంచి అవగాహన ఉంది ఏరియా మీద. మా పిల్లలు, మా అక్క చెల్లెళ్ళు అందరూ, మా అన్న తమ్ముళ్ళు, మా స్టూడెంట్ ఎవరైతే విద్యార్థులు విద్యను అభ్యసించి ఈ రోజు ఉద్యోగాలు లేక హైదరాబాద్ పోయి పనిచేస్తే ఇచ్చే జీతాలకు కిరాయిలు కట్టుకోలేక, ఆడ మెస్సు ఛార్జీలు కట్టుకోలేక ఊర్లలో ఉండాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇప్పుడు త్రిపుల్ ఆర్ వచ్చింది, ఇక్కడ ఓఆర్ఆర్ why triple R వచ్చి రాయగిరి ముందు నుంచి ఇట్లా పోతుంది. అది డెఫినెట్ గా మనం ఈ ప్రణాళికను తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తే మీరు ఇళ్లలో ఉండే ఇరవై నిమిషాలలో పోయి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఉంటది. ఒక చిత్తశుద్ధితోటి ఒక చిత్తశుద్ధితోటి పాలన చేస్తామని తెలియజేస్తూ నన్ను మరి దీవించండి. నేను పార్లమెంట్కి వెళ్ళి మా అన్న రాజగోపాల్ అన్న, ఇటు వీరేష్ అన్న ఇద్దరు ఇక్కడ అసెంబ్లీలు ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. నేను రెండు వేల పదిలో పద్నాలుగు విభజన హామీలు నెరవేర్చలేదు బీజేపీ ప్రభుత్వం. బీజేపీ ఎటువంటిదంటే ఇవాళ వచ్చి మీ అందరిని ఆదుకుంటా అంటుండు. పదేళ్లు ఢిల్లీలో కూర్చొని ఇక్కడ దోసుకుంటున్న కేసీఆర్ ని ఏం చేసిండు? కాళేశ్వరం రీడిజైన్లు చేసి అంతంత పెద్దగా చేస్తుంటే ఆయనకున్న ఈడీ సిబిఐ సంస్థలతో ఆపాల్సిందే కదా. ఇన్ని కోట్లు పోయినాక దొంగతనం అయినాక వచ్చి దొంగ దొంగ అంటే ఎట్టా? గేట్ కాడ దూరి దొంగతనం చేసేటప్పుడే పట్టుకోవాలనా లేదా బీజేపీ? ఎందుకంటే బీజేపీ ఉంది ఢిల్లీలో, పెద్దన్న పాత్ర పోషించాలనుకున్న వ్యక్తి ఇక్కడ దొంగతనం అయ్యి మన ఆస్తులు తింటుంటే ఏం కళ్ళు మూసుకొని తిరిగిందా? పదేళ్ల తర్వాత వచ్చి మళ్ళీ ఈ మధ్య మన తెలంగాణలో ప్రచారం చేస్తూ అయిపోయా బీఆర్ఎస్ ఇక మమ్మల్ని చూడమంటారు. దయచేసి మీకు ఒక్కటే చెప్తున్నా, గతంలో కూడా బూర నర్సయ్య గౌడ్ గారు వచ్చి ఇక్కడ అంబులెన్స్ ఇస్తా అన్నాడట. అంబులెన్స్ అడిగితే హేపో అన్నాడంట. తర్వాత ఎవరిచ్చిర్రా మీకు అంబులెన్స్? ఎవరిచ్చిర్రు? ఎవరిచ్చిర్రు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇచ్చిర్రు. అంటే మనకు ప్రజల మీద ప్రేమ ఉండాలి, ఓట్ల కోసం కాదు. ఓట్లు వేసిన తర్వాత మన సమస్యలు వినే వాళ్ళు ఉండాలి. ఈ ఊర్లో ఎంతమంది బడుగు బలైన వర్గాలు అన్నవాళ్ళు రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిధులు గవర్నమెంట్ నిధులే కాక ఎవరికైనా సాయం చేయలేదా వీళ్ళు? చేసిర్రు కదా. అంటే పాలన చేయాలంటే ప్రజల మీద ప్రేమ మమకారం ఉండాలి. ఓట్లప్పుడే వచ్చుడు కాదు. నేను కూడా ఒక తమ్మునిగా నన్ను ఓటేసి గెలిపియండి, నేను పార్లమెంట్ లో పోయి మనకు రావాల్సిన నిధుల కోసం.
ఈ భువనగిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా మూడోసారి ఎగరబోతుంది. మీరందరు నన్ను ఆశీర్వదించి రెండు వేల తొమ్మిదిలో ఆనాడు నన్ను గెలిపించిండ్రు. మళ్ళా ఆనాడు మళ్ళా నేను ఇన్ఛార్జ్గా ఉంటే సోదరుడు వెంకటరెడ్డి గారిని గెలిపించిండ్రు. ఈ రోజు తమ్ముడు చామల కిరణ్ కుమార్ మీరందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పదిహేను రోజులు కష్టపడి తమ్ముడిని కూడా ఆశీర్వదిస్తే మేము అన్నదమ్ములం. మాతో పాటు ఒక పిల్లి పోయింది, ఒక గుంటనక్క పోయింది. నకరికల్లా ఒక గుంటనక్క మోసం చేసిపోయింది, అవునా? మరి పిల్లి పోతే నక్క పోతే పులి తెచ్చుకున్నారు నకరికల్లి ప్రజలు. అది కూడా మామూలు మెజార్టీతో కాదు. నాకు ఈ సంగతి ఎప్పుడో తెలుసు. ఈ సంగతి రెండు వేల పద్దెనిమిదిలో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత శ్రీమతిలింగ ఇక్కడ ఉన్న కార్యకర్తలు సొంత పైసలు పెట్టుకొని రావణపేటలో నాకు చెప్పు చాలా మంది సొంత పైసలతోటి కష్టంతో గెలిపిస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఎవరికైనా చెప్పిపోయిందా? అయిపోయిందిరా ఈ పొట్టోని పని అప్పుడే అనుకున్నా, అయిపోయింది అనుకున్నా. చెప్పకుండా చెయ్యకుండా పైసలు మాట్లాడుకొని కేసీఆర్ తోటి అన్నం పెట్టే తల్లికి సున్నం పెట్టినట్టు మోసం చేసిపోయిండు. పోయిందా లేదా? మరి తప్పు చేసినోని క్షమించవచ్చు, కానీ జీవితంలో నమ్మక ద్రోహం చేసినోని, మోసం చేసినోని ఎప్పుడు క్షమించొద్దు. అవునా కదా? అవునా సోదరి మన అందరు కరెక్టేనా? అన్నం పెట్టిన తల్లికి సున్నం పెట్టద్దు, విశ్వాసం ఉండాలి. అవిశ్వాస ఘాతకుడు చిరుమర్తి లింగయ్యని మొన్నటిసారి ప్రజలు ఏం చేసిండ్రు? వేముల వీరేశం పైసలు ఖర్చు పెట్టిండా? సొంతంగా మీకోసం రాత్రి మగలు కష్టపడుకుంటే ప్రజలలో ఉండే మనిషిని మీరు సొంత పైసలు కాదు, కన్న కష్టం చేసి కాయ కష్టం చేసి రాత్రి మగలు కష్టపడి జిల్లాల కాదు తెలంగాణలో హైయెస్ట్ మెజార్టీతో గెలిపించింది మీ నకిరేకల్ ప్రజలు. అందుకనే మీ అందరికి కూడా చెప్తున్నా, రావన్నపేట అంటే నకిరేకల్ అంటే మామూలు గడ్డ కాదు. ఈ గడ్డ మీద మహామహులు ఉన్నారు. ఇక్కడ అన్నాడు ఇంకో టైగర్ ఉన్నాడు, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, సోదరులు ఉన్నాం. ఒకప్పుడు షాది గౌరవం కూడా దీంట్లోనే ఉండేది, అవునా? నకరికల్లు ఉండేగా. అంటే నకరికల్లు అంతకుముందు తీసిన సుఖేందర్ రెడ్డి ఉండే, ఆయన ఉండే, ఇది ఉండే, మామూలు లేరు ఇక్కడ దీంట్లో ఎవరు. నేను చెప్తున్నా సోదరులారా, మీ అందరికి చెప్తున్నా, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు. పదేళ్ళు కేసీఆర్ మోసం చేసిండు అందరినీ. మీకు ఇల్లు కట్టించిండా అమ్మా? ఇల్లు కట్టించిండా? భూమి ఇచ్చిండా? ఉద్యోగాలు ఇచ్చిండా? మన పిరాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ కంప్లీట్ చేసిండా? లక్ష కోట్లు కట్టి కాళేశ్వరం కడితే కూలిపోయింది. ఐదు వందల తమ్ముడు చెప్పినట్టు ఐదు వందల కోట్లు ఇస్తే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమయ్యేది. ఆనాడు ధర్మారెడ్డి పాలి కాలువ రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు ఎంపీ ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి పట్టించుకోకపోతే నా సొంత పైసలతో కాలువ పనిచేయలే, ధర్మారెడ్డి చేయలే. పిలాయిపల్లి చేసి నకరికల్లా లింగోటం, ఏపీ లింగోటం నాకు చెరువు నింపలే. మళ్ళీ ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకురా? ఇప్పుడు చెప్తున్నా, మీ అందరికి ప్రమాణం చేస్తున్నా, ఈ గడ్డ మీకే చెప్తున్నా, రావన్నపేట సెంటర్ చెప్తున్నా, రావన్నపేట సెంటర్ చెప్తున్నా, రావన్నపేట మండలంలోని గ్రామస్తులందరికీ కూడా చెప్తున్నా, ఈ రైతాంగానికి రావన్నపేట మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఎకరానికి మా ముగ్గురి బాధ్యత, మీకు నీళ్ళు అందించి రైతులను ఆదుకునే బాధ్యత మాది. మీ ముగ్గురం అనుకున్నాం కాదు కదా, మీ ముగ్గురం చెప్తే రేవంత్ రెడ్డి వింటాడు? అయినా మన ముఖ్యమంత్రి వినకుండా మేము ఉంటావా? ఊరుకుంటావా? ఏ నేను అంతకుముందు ఒకసారి కేసీఆర్ వ్యతిరేకంగా రాజీనామా చేసి పోటీ చేస్తే మునుగోడంత అట్లా ఊగిపోయింది.
వంద మంది వచ్చిర్రు. నేను మీకు మాటిస్తున్న రామన్నపేట మండలంలో, నకిరేకల్ నియోజకవర్గంలో రామన్నపేటలో వన్ సైడ్ వారు ఉండాలంటే ఉంటుందా ఉండదా? ఎవరైనా టీఆర్ఎస్ ఉన్నారా? ఇంకా పట్టపుట్ట చదువుకొని పోలే పోయిందా? టీఆర్ఎస్ అనేది ఉండొద్దు. నేను మునుగోడులోనే చెప్పిన నా ఉప ఎన్నికలప్పుడు కేసీఆర్.